ఎద్దెక్కడ తనేస్తుందా అని భయపడి గుర్రం చాటును దాక్కున్నట్టు ఇవి ఫ్రై చేసేటప్పుడు ఆ నూనె ఎగురొచ్చి నా చేతి మీద ఎక్కడ పడిపోతుందిరా బాబోయ్ అనుకుంటూ అమ్మడు దూరం అయితే పారిపోయానమాట. ఇవి ఫ్రై చేసేటప్పుడైతే టట్టడాయ్ ఎమ్మి ఎమ్మి చికెన్ ఫ్రై, అది కూడా లెగ్ పీసెస్ తోటి చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా అయిపోయే విధంగా, అందులోనూ మా దుర్గక్క స్టైల్లో. ఫస్ట్లీ అయితే శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న లెగ్ పీసెస్ని తీసుకుని ఉప్పు, పసుపు, కారం, తడి మసాలా, ఇంకా మనకి ఆప్షనల్గా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసేసుకుని ఒక్క చుక్క నూనె వేసుకుని ఎంచక్క మ్యారినేషన్ ఇంపార్టెంట్ అండి. అలా మ్యారినేట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడేమో మా అమ్మాయి మాత్రం కరివేపాకు తెచ్చేసింది. కరివేపాకు అయితే ఫిష్ ఫ్రైలోకి చికెన్ ఫ్రైలోకి చాలా బాగుంటుంది కదా, ఆ ఫ్లేవర్ ఇచ్చే టేస్టే వేరు. ఇంకా అలా సలసల మరుగుతున్న నూనెలోకి మంటని అడ్జస్ట్ చేసుకుంటూ వేసేసుకుంటే వీడియోలో చూపిస్తున్న ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుని జాగ్రత్తగా పక్కకు తీసేసుకుని అలా కొంచెం జీడిపప్పు ఇంకా కరివేపాకుతోటి గార్నిష్ చేసుకుని ఉల్లిపాయ మీద నిమ్మకాయ పిండుకుని ఒక్క జీడిపప్పు చిన్న చికెన్ ముక్క వేసుకుని తింటుంటే ఉంటుంది ఆహా వేరే లెవెల్ అంతే. నా ఛానల్లో లాంగ్ లెంత్ వీడియోస్లో ఫిష్ ఫ్రై ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉంటాయి. అవన్నీ ఒక్కసారి అయితే మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసేయండి. నచ్చితే లైక్ చేసేసి Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోతండి.